Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
మినీ స్విట్జర్లాండ్ చూద్దామని ఒకరు, సమ్మర్ వొకేషన్ ఎంజాయ్ చేద్దామని ఇంకొకరు, ఇలా కాశ్మీర్ అందాల్ని చూద్దామని వెళ్ళిన వారికి మరణ శాసనం రాశారు ఉగ్రవాదులు. భూతల స్వర్గాన్ని రక్తంతో ఎరుపెక్కించారు. 28 మంది మృతి చెందగా మరో 20 మంది ప్రాణాలతో పోరాడుతున్నారు. ఈ ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి వివరాలు బయటకు వస్తున్నాయి. ఈ ఘటనలో విశాఖవాసి చంద్రమౌళిని ముష్కరులు దారుణంగా హత్య చేసినట్టు తెలిసింది. ఉగ్రవాదులు చంద్రమౌళిని వెంటాడి మరీ కాల్చి చంపినట్లుగా సమాచారం. కాశ్మీర్ అందాలను, చల్లని ఆ మంచు సోయగాలను చూద్దామని వేసవిలో ట్రిప్ ప్లాన్ చేసుకుంది ఆ కుటుంబం. 60 దాటిన వయసులో సమ్మర్ వెకేషన్ ప్లాన్ చేసుకుని కాశ్మీర్కు బయలుదేరారు. 3 జంటలు ఈ నెల 18న బయలుదేరారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారికి విధి ఇంకొకలా విషాదం పలకరించింది. అంతలోనే Pahalgam లో విశాఖవాసి చంద్రమౌళిని కాల్చి చంపారు ముష్కరులు. పారిపోతున్న వెంటాడి కాల్చినట్లుగా సమాచారం అందుకున్నారు పోలీసులు. చంపొద్దని వేడుకున్న మోడీకి చెప్పుకోండంటూ విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. Jammu Kashmir అనంతనాగ్ జిల్లాలోని Pahalgam లో మంగళవారం జరిగిన ఉగ్రదాడిలో విశాఖవాసి చంద్రమౌళి రిటైర్డ్ బ్యాంకు ఉద్యోగి మృతి చెందారు. హఠాత్తుగా దాడికి తెగబడ్డ ఉగ్రవాదులను చూసి పారిపోతున్న అతన్ని వెంటాడి మరీ కాల్చి చంపారు. తనను చంపొద్దని వేడుకున్న ఉగ్రవాదులు కనికరించలేదు. విశాఖ నుంచి ఈ నెల 18న Jammu Kashmir కు 6 వెళ్లారు. చంద్రమౌళి, ఆయన సతీమణి నాగమణితో పాటు మరో 2 దంపతులు వెళ్లారు. చంద్రమౌళి మృతదేహాన్ని గుర్తించిన తోడబుట్టిన చెల్లెలు, భార్య, కుటుంబ సభ్యులు రోధిస్తున్నారు. వేసవిలో విహారయాత్రకు బయలుదేరిన ఆ కుటుంబ సభ్యులకు ఈ విధంగా విషాదం మిగిలింది. ప్రస్తుతం ఆ మృతదేహాన్ని కుటుంబ సభ్యులతో పాటు అక్కడి నుంచి విశాఖపట్నం తరలిస్తున్నారు. వారి కాశ్మీర్ విహారయాత్ర విషాదాంతమయ్యింది. చంద్రమౌళి మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. ఆయన మృతదేహాన్ని ఎయిర్ లిఫ్టింగ్ ద్వారా విశాఖకు తరలించారు. దీంతో చంద్రమౌళి కుటుంబ సభ్యులలో విషాదం అలుముకుంది. ఈ దాడిలో మరణించిన పౌరులలో నూతన వరుడు శుభం ద్వివేది కూడా ఉన్నాడు. అతను తన భార్యతో కలిసి హనీమూన్ కోసం కాశ్మీర్కు వెళ్ళాడు. శుభం ఫిబ్రవరి 12, 2025న వివాహం చేసుకున్నాడు. పెళ్లి జరిగిన 2 నెలల్లోనే శుభం జీవితం విషాదకరంగా ముగిసింది. అతని భార్య జీవితంలో హనీమూన్ ఒక పీడకలలా మారింది.
శుభం ద్వివేది బంధువు సౌరభ్ ద్వివేది మాట్లాడుతూ ఉగ్రవాది వ్యక్తుల పేర్లు అడిగిన తర్వాత కాల్పులు ప్రారంభించారని చెప్పారు. పేరు అడిగి మరీ శుభం తలపైన నేరుగా కాల్చి చంపారని ఆరోపించారు. ఇంకా ఈ దాడిలో ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, నేపాల్కి చెందిన పర్యాటకులు ఉన్నారు. ఉగ్రవాదులు దాడి చేసేందుకు బైసరాన్ వ్యాలీని వ్యూహాత్మకంగా సెలెక్ట్ చేసుకున్నట్టుగా కనిపిస్తోంది. Pahalgam హిల్ స్టేషన్ నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ ప్రాంతం. ఇక్కడికి ఏ వాహనాలు వెళ్ళలేవు, కాలినడకన ఒక్కటే దారి. అందుకే ఈ విషయం ప్రపంచానికి తెలిసేందుకు కాస్త సమయం పట్టింది. భద్రతా బలగాలు అక్కడికి చేరుకునే సమయానికి వారు అక్కడి నుంచి పరారయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.